NTPC సంస్థ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడు నాటికి నాలుగు వందల బిలియన్ యూనిట్ల ఉత్పత్తిని సాధించింది. భారతదేశంలో అతిపెద్ద విద్యుత్ ఉత్పత్తి సంస్థ అయిన NTPC లిమిటెడ్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడు నాటికే నాలుగు వందల బిలియన్ యూనిట్ల ఉత్పత్తి మార్కును అధిగమించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో కంపెనీ చూసుకున్నట్లయితే మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్ మూడు బిలియన్ యూనిట్ల ఉత్పత్తి చేసింది. అప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో సాధించిన జనరేషన్ను NTPC సంస్థ అధిగమించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మార్చి పదమూడు వరకు NTPC బొగ్గు స్టేషన్లు డెబ్బై ఏడు పాయింట్ సున్నా ఆరు శాతం ప్లాంట్ లోడింగ్ ఫ్యాక్టరీని నమోదు చేశాయి. సంవత్సరం ప్రారంభంలో కంపెనీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఒకటిన అత్యధికంగా ఒకే రోజు పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్ల ఉత్పత్తిని నమోదు చేసింది. NTPC యూనిట్ల ఉత్పత్తి పనితీరు NTPC ఇంజనీర్లు, ఆపరేషన్ అండ్ నిర్వహణ పద్ధతులు, సిస్టంల నైపుణ్యానికి ఇది నిదర్శనంగా నిలుస్తుంది. ఇంకా ఈ సాఫల్యం దేశానికి నమ్మకమైన, సరసమైన విద్యుత్తును అందించాలనే NTPC నిబద్ధతను బలపరుస్తుంది. NTPC ఏడు డెబ్బై ఐదు పాయింట్ నాలుగు గీగా వాట్స్ స్థాపిత సామర్థ్యాన్ని కలిగి ఉండగా ఐదు giga watts five giga watts giga watts ను సామర్థ్యం నిర్మాణంలో ఉంది. రెండు వేల ముప్పై రెండు నాటికి సిక్స్టీ గీగా వాట్స్ పునరుత్పాదక ఇంధనం సామర్థ్యాన్ని సాధించడానికి కంపెనీ కట్టుబడి ఉంది. అదేవిధంగా NTPC విద్యుత్ ఉత్పత్తితో పాటుగా NTPC ఈ మొబిలిటీని waste to energy, green hydrogen solutions తోటి సహా పలు కొత్త వ్యాపార రంగంలోకి ప్రవేశించింది. ఇంకా కేంద్రపాలిత ప్రాంతాల విద్యుత్ పంపిణీకి బిడ్డింగ్లోని పాల్గొంది. అంతేకాకుండా NTPC లిమిటెడ్ భారతదేశంలో అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ పవర్ యుటిలిటీ. ఇది దేశ విద్యుత్ అవసరాలలో ఒకటి బై నాలుగు వంతును అందిస్తుంది. Thermal, hydro, solar, wind power ప్లాంట్ల యొక్క విభిన్న పోర్ట్ఫోలియోతోటి NTPC నమ్మకమైన, సరసమైన, స్థిరమైన పంపిణీకి అంకితం చేయబడుతుంది.